ఈరోజు dwarapudi గ్రామంలో సుమారు ఈ గ్రామంలో ఉన్నటువంటి రెండు వేల ఏడు వందల మందికి మహిళా సోదరిమణులకి ఆసరా నిమిత్తం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కితే సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడ్డాయి ఇవాళ. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి హై స్కూల్స్కి చాలా వరకు మూడు వేల ఐదు ముప్పై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. అది మూడు కోట్ల రూపాయలు సుమారు ఖర్చు దానికి. అదేవిధంగా రెండు వందల యాభై మందికి ఈ మండలంలో దీర్ఘకాలికంగా పొలం చేసుకుంటున్నారు తప్పితే ఎప్పుడు ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందో అని చెప్పేసి భయపడేటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఆ అసెంట్ భూముల్ని ఒక పట్టా రూపంలో ఇచ్చి ట్వంటీ టూ ఏ నుంచి మరి తొలగించదాన్ని వాళ్ళు అమ్ముకోవడానికి కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వేరే వాళ్ళకి రాసుకోవడానికి కానీ హక్కులు కల్పిస్తూ కూడా ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఎక్కడ అవినీతి లేనటువంటి ప్రభుత్వం, ఒక్క రూపాయి ఎవరికి లంచం లేనటువంటి ప్రభుత్వం, ఎవళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచోక్కర్ లేకుండా మీ ఇంటికి పంపించేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మీరు గెలిపించుకోవాలని చెప్తే అందరూ కూడా ముక్తకంఠంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటామని చెప్పేసి మరి అందరూ ఈరోజు చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు ఎన్ని మోసం మాటలు చెప్పినా, మాయ మాటలు చెప్పినా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని నమ్మే పరిస్థితుల్లో మాత్రం ప్రజలు ఎక్కడా లేరు అనేటువంటిది మీ అందరికీ కూడా చూసారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ మాటల్లోనే చూసాం మనం. ఇప్పుడు ఇక్కడికి మూడు సార్లు జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయినా ఏ పని చేయలేదు మాకు. ఈ మూడు సంవత్సరాల కాలంలో అనేక పనులు మీరు చేసి పెట్టారని చెప్పి చెప్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మేము పనిచేస్తాం. ఈ గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా చేసామో దీనికి రెట్టించినటువంటి ఉత్సాహంతో భవిష్యత్తులో మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే పనిచేస్తాం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఈ ప్రభుత్వమే గతంలో ఓటేయలేనటువంటి వాళ్ళందరూ కూడా గతంలో తెలుగుదేశానికి పార్టీకి ఓటేసాం మేము ఇక్కడ, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి చూసిన తర్వాత పార్టీలకు అతీతంగా మీరు చేసినటువంటి పనులకి మేము తప్పనిసరిగా వైఎస్ఆర్ పార్టీని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.